ఎట్లా ఉంది ఎన్నికలు వస్తున్నాయి, సీఎం జగనా చంద్రబాబు?
జగనే అండి.
జగన్. ఇక్కడ లోకల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి స్వర్ణాల తిరుపతి యాదవ్ జెడ్పీటీసీ తెలుసా మీకు?
తెలుసండి, తెలుసండి.
లోకల్ క్యాండిడేట్ మైలవరం.
మైలవరం
ఇప్పుడు మీకు ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి ఇప్పుడు మీకు ఎమ్మెల్యేగా ఉన్నాడు కృష్ణప్రసాద్, ఆయన ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ ఈ రెండింటిలో?
ఉన్నారండి. స్వర్ణాల తిరుపతిరావు వస్తుందండి.
అందుకని అంటే ప్రధానంగా ఆయన గెలవాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే వసంత కృష్ణప్రసాద్ సరిగా వర్క్ చేయలేదండి.
ఓకే
ఎమ్మెల్యేగా బాధ్యత అనేది నిర్వహించాల, అందుని గురించండి.
ఓకే. ఆయన చెప్పేది ఏంటంటే కృష్ణప్రసాద్ జగన్ నుంచి ఏం రాలేదు, సహకారం అందలేదు కాబట్టి నేను చేయలేకపోయినా అంటుండే, అది వాస్తవమేనా?
అది ఇప్పుడు తెలిసిందండి కృష్ణప్రసాద్ గారికి, ఎమ్మెల్యే గారికి ఇప్పుడు తెలిసింది, అంతకుముందు తెలియలేదా?
ఓకే
అంతకుముందే సంవత్సరం క్రితమే, 2 సంవత్సరాల క్రితమే తప్పుకోవచ్చుగా,
ఓకే
2 సంవత్సరాల క్రితమే తప్పుకోవచ్చు కండి.
ఓకే
ఒక కాలనీలు తీసుకురాగలిగాడా? ఏం తీసుకురాగలిగిండు వసంత కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉండి అధికారంలో ఉండి?
ఓకే
జగన్ గారి మీద పెడతాం దేనికి ఇవాళ?
ఓకే
జగన్ గారి మీద పెడతాం కూడా కరెక్ట్ కాదుగా.
ఓకే
ఎప్పుడైతే మనకు సహకరించట్లేదో అప్పుడే రిజైన్ చేసి నీ వల్ల ఈ తప్పులు ఉన్నాయి అందుకే నేను రిజైన్ చేస్తున్నాను తప్పుకోవచ్చుగా.
ఓకే రైట్. ఇప్పుడైతే మీరు సోనాల తిరుపతి యాదవ్ వైపు ఉంటున్నారు. ఏం చేస్తావు?
వ్యవసాయమే.
ఎక్కడ?
రంగాపురం,
రంగాపురం. ఏ మండలం కిందకి వస్తుంది అది?
రెడ్డిగూడెం మండలం.
రెడ్డిగూడెం మండలం కిందకి వస్తుంది. ఎట్లా ఉంది ఇప్పుడు మైలవరంలో పరిస్థితి?
జగన్ గారే గెలవచ్చు.
సీఎం జగనే. ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు ఇక్కడ లోకల్?
తిరుపతిరావు ఏక.
ఎందుకు కృష్ణప్రసాద్ ఎందుకు వద్దనుకుంటారు?
కృష్ణప్రసాద్ అంటే నెహ్రూ లేని మనిషి, ఒకళ్ళు మీద నమ్మకం లేదు ఆయనకి. నా డబ్బు ఉంది, నా స్వార్థం నేనే అన్నట్టుగా చేస్తారు.
ఎట్లా ఉంది పరిస్థితి? ఎన్నికలు వస్తున్నాయి, సీఎం జగనా చంద్రబాబు?
జగనే.
ఇక్కడ లోకల్ క్యాండిడేట్ పరిస్థితి ఎట్లా ఉంది? మైలవరం నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి స్వర్ణాల తిరుపతి యాదవ్ పోటీ చేస్తుంది, తెలుసు కదా, జెడ్పీటీసీ.
తెలుసు.
మీకు ఇప్పుడు టీడీపీ నుంచి ఎవరైతే మీకు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎవరైతే, సో ఇద్దరిలో స్వర్ణాల తిరుపతి యాదవ్కి కృష్ణప్రసాద్ ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ?
కేపీ తిరుపతిరావే గెలుతున్నాడు. మా అంటే అభిమానం, వైఎస్ఆర్ పార్టీ అభిమానం తిరుపతిరావే గెలుతాడు,
ఓకే. అంటే అందుకే ఎందుకంటే ఇంతకుముందు మీరు కృష్ణప్రసాద్ గెలిపించారు, టీడీపీలో పోయినా కూడా ఎందుకు ఆయన వద్దనుకుంటారు?
గెలిపించాడు. ఎందుకంటే ఆయన ఇక్కడ మాకేమీ చేయలే,
ఓకే.
ఏదో వచ్చాడు కనపడాడు వెళ్ళాడు తప్ప మాకేం చేయలే. ప్రజల్లోకి తిరగటం ఏమీ లేదు.
కృష్ణప్రసాద్ సో ప్రధానంగా కృష్ణప్రసాద్ చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ నుంచి జగన్ ఏం నాకు ఇవ్వలేదు, సహకారం అందించలేదు కాబట్టి నేను అభివృద్ధి చేయలేను అని చెప్తున్నాడు. అంటే వాస్తవమేనా?
అంటే అవి మనకు తెలియదు కన్నా, వాళ్ళు చెప్పినట్టు మనం అది.
ఓకే. ఇప్పుడైతే మీరు స్వర్ణాల తిరుపతి యాదవ్. ఎట్లా ఉంది ఎలక్షన్లు వస్తున్నాయి, జగనా సీఎం చంద్రబాబు?
సీఎం అయితే జగనే అవుతాడు.
సీఎం జగన్. ఇక్కడ లోకల్లో ఎవరు ఎమ్మెల్యే? వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనా టీడీపీ ఎమ్మెల్యే గెలుస్తారా మైలవరానికి?
మైలవరం కృష్ణప్రసాద్ మన దాకా రాలేదు కాబట్టి ఇప్పుడు వస్తే బాగానే ఉంటుంది.
అంటే మొన్నటిదాకా గెలిచాడు, ఇక్కడ లేడు. కొడుకు దగ్గరికి అక్కడికి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడుగా. ఈసారి ఏమన్నా ఉంటే అభివృద్ధి చేస్తాడు.
ఓకే, అంటే ఆయన టీడీపీ నుంచి పోటీ చేస్తుండు, టీడీపీ గెలుస్తుంది ఇక్కడ?
అవునండి. వైసీపీ తిరుపతిరావు గెలుస్తాడు.
ఎలక్షన్లు వస్తున్నాయి, సీఎం ఎవరు, జగనా చంద్రబాబు?
జగనే అనుకుంటున్నాను నేను.
జగనే. ఇక్కడ మీ మైలవరానికి వచ్చేసరికి ఎమ్మెల్యే క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ నుంచి తిరుపతిరావు.
తిరుపతిరావు.
మీకు టీడీపీ నుంచి వచ్చేసి ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్, అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటారు వీరిద్దరిట్లలో?
మా ఉద్దేశం అయితే తిరుపతిరావు గెలుస్తాడు.
తిరుపతిరావు. కృష్ణప్రసాద్ ఎందుకు టీడీపీ పోవడానికి కారణం అంటే ఆయన బయటికి వెళ్ళేటప్పుడు
ఆయన ఏదో చెబుతుండో, నేనేదో పోయిండు అనుకుంటున్నాను.
పోటీ చేస్తే గెలిచే అవకాశాలు లేవా టీడీపీ నుంచి?
లేవు, నాకు తెలిసి ఎక్కువ పర్సంటేజ్ లేదు.
ఓకే, తిరుపతిరావుకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎట్లా ఉంది ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, జగన్ సీఎమా లేకపోతే చంద్రబాబు సీఎమా?
జగనే.
మీకు జగనే. మైలవరం నుంచి మీ జెడ్పీటీసీ ఉండా? మైలవరం జెడ్పీటీసీ స్వర్ణాల తిరుపతి యాదవ్, ఆయన పోటీ చేస్తుండు. టీడీపీ నుంచి ఇప్పుడు మీకు ఎమ్మెల్యే ఎవరున్నారు? వైఎస్ఆర్పీ నుంచి గతంలో గెలిచిన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ టీడీపీ నుంచి పోటీ చేస్తుండు.
చేస్తానులే.
ఇప్పుడు ఇద్దరిట్లలో ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది?
ఇది ఈ కృష్ణప్రసాద్ రాడు, ఎందుకంటే నిన్న దాకా అందులో ఉండి 4 రోజుల్లో ఇందులోకి వస్తే ఎట్టేస్తారు ఓట్లు.
ఓకే,
తెలుగుదేశం వాళ్ళే వేయరు.
ఓకే, ఇప్పుడు వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా?
అది
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, జగన్ కావాలన్నా సీఎం చంద్రబాబు కావాలా?
జగనే.
జగన్. ఎలక్షన్స్ వస్తున్నాయి, జగనా చంద్రబాబా సీఎం?
జగనే.
జగన్. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎట్లా ఉంది ఏపీలో సీఎం జగన్ అయ్యే అవకాశం ఉందా చంద్రబాబు?
జగన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
ఇక్కడ మైలవరానికి సంబంధించుకుంటే టీడీపీ ఎమ్మెల్యేగా ఇప్పుడు ప్రస్తుతం మీ ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నటువంటి కృష్ణప్రసాద్ పోటీ చేయబోతున్నారు టీడీపీ నుంచి.
అవును.
వైసీపీ నుంచి మన తిరుపతి యాదవ్కి కన్ఫర్మ్ అయిపోయింది.
తిరుపతిరావు గారు. అవును.
ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ?
తిరుపతిరావు గారు గెలిచే అవకాశం.
ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి ఏపీలో, జగన్ సీఎం చంద్రబాబు నాయుడు?
జగనే.
ఇక్కడ మైలవరానికి సంబంధించుకుంటే ఎమ్మెల్యే ఎవరు ఉంటారు, ఎవరు కావాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యేవా తిరుపతిరావు.
కృష్ణప్రసాద్ మీకు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, సో ఆయన టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నాడు. సో ఎట్లా ఉండబోతుంది అంటే ఈయనకి ఏమైనా ఎదురు పోటీ రాబోతుందా?
అలాంటిది ఏమి, ఆయన ఉండడమే మెరుగు మనకి. కృష్ణప్రసాద్ ఉంటేనే తిరుపతిరావు గెలుస్తాడు.
ఓకే, ఎట్లా ఉంది పరిస్థితి ఏపీలో? ఎవరైనా సీఎం ఎవరో అవకాశాలు?
జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు చంద్రబాబు నాయుడు ఒకసారి అవకాశం మరోసారి ఏమంటున్నాడు కదా?
ఒకసారి ఇచ్చే మోసపోయాంగా.
మరి మైలవరం పరిస్థితి
బాగానే ఉంది కదా.
ఎట్లా ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు ఉండబోతున్నారు?
సర్నాల తిరుపతిరావు గారు.
ఓకే, మరి నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నాడు కృష్ణప్రసాద్, ఆయన పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
కృష్ణప్రసాద్ గారు చూసి మేము ఓట్లు లేక జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వేసాము ఓట్లు.
ఓకే ఓకే,
మాకు ఎవరు ఇస్తే వాళ్ళకే, మేము జగన్ గారికే వేస్తాం ఓట్లు.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, చంద్రబాబా జగన్ సీఎం?
మాకు జగనే.
జగనే. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
3000.
3000 వస్తుందా? ఇప్పుడు మళ్ళా ఈ మైలవరానికి ఎవరు కావాలి ఎమ్మెల్యే? వైఎస్ఆర్సీపీ గెలవాలా మైలవరంలో టీడీపీ?
మైలవరం ఇప్పుడు చెప్పలేమండి.